Hi friends, welcome back to our channel. మేమైతే సమ్మర్ హాలిడేస్కి మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాం. అండ్ ఇక్కడ మా అమ్మ అయితే అప్పాలు చేస్తుంది పిల్లల కోసం అనేసి. తినడానికి ఇంట్లో ఏం లేవు. అండ్ అందులో వాళ్ళు ఊరికే షాప్ పోదాం అని వేసి ఏడుస్తున్నారన్నమాట. అందుకోసమే ఇవి అప్పాలు చేస్తే తినుకుంటూ ఉంటారు అనేసి చేస్తుంది. అండ్ ఇక్కడనైతే ఇది ఇందులోనైతే పిండిలో ఉప్పు, కారం, ఎల్లిపాయ, జీలకర్ర పేస్ట్ అండ్ ఉల్లిగడ్డ, కళ్యామాకు, కొత్తిమీర, శనగపప్పు, పల్లీలు, నువ్వులు అయితే పోసింది అన్నమాట అమ్మ. ఇవైతే కలిపి వేస్తుంది. మా పొట్టోళ్ళు చూడండి ఎట్లా ఆడుతున్నారో, మస్తు సతాయిస్తున్నారు అసలు. వాళ్ళతోనైతే అస్సలు అయితలేదు. చాలా అంటే చాలా అల్లరి చేస్తుర్రు. ఈ పొట్టోడు చూడండి, మా అల్లుడు, మా అన్నయ్య వాళ్ళ కొడుకు ఎట్లా చేస్తుండో కోతేశాలు. ఒక ఐదు నిమిషాలు మంచిగా ఆడుకుంటారంటే పది నిమిషాలు ఖచ్చితంగా కొట్టుకుంటారు. అందులో మెయిన్ లీడర్ మా పొట్టోడే. వాళ్ళనైతే కొట్టేసి వస్తాడు. చూడండి, వాళ్ళని ఎంత టా ఎంత డైవర్ట్ చేసినా అమ్మ దగ్గరికే వస్తుర్రు, అప్పాలు చేయనిస్తలేరు. అమ్మ దగ్గరకు వచ్చి ముచ్చట పెడుతుంది మా కోడలైతే. లడ్డు కప్పాలు ఇయ్యద్దు, నాకే ఇయ్యి అని చెప్పేసి ముచ్చట పెడుతుంది. నేను ఇక్కడ మా పుట్టనైతే అటు పోవద్దని నేనైతే ఆడిపిస్తున్నా బాలు. వీళ్ళతోనైతే అస్సలు అయితలేదు. పిల్లలు కాదు వీళ్ళైతే పిడుగులు అసలు. చాలా అంటే చాలా అల్లరి చేస్తున్నారు. ఏదైనా లేదంటే ఎండలకే ఉరుకుతున్నారు. ఎండ అయితే ఫుల్ కొడుతుంది అసలు. ఎండలకు అయితే పోనీయకండి పిల్లలని. అండ్ ఇక్కడ అమ్మనైతే పిండి కలుపుతుంది. అటు తిరిగి ఇటు తిరిగి అమ్మ దగ్గరికి పోతున్నారు ముచ్చట పెట్టడానికి. అమ్మని చేయనిస్తారు అప్పాలైతే. అండ్ అప్పాలు గారెలు అనేవి ఫెస్టివల్ అప్పుడు చేసుకున్న దానికంటే మధ్యలో వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయి. టేస్ట్ అయితే తినాలనిపిస్తుంది. ఫెస్టివల్ అప్పుడు చేసుకుంటే అసలు తినబుద్ధి కాదు. చూడండి, అప్పాలు అయితే వేసుడు స్టార్ట్ చేసిర్రు మాకంటే ఫస్ట్ వీళ్ళే. పుట్టడు చూడండి చేస్తున్నాడు. మొత్తం సగం పిండి ఖతం చేసిర్రు వీళ్ళే. అప్పాలు చేస్తా అనేసి సగం పిండి మొత్తం కింద కింద పడేసిర్రు. మేము చేస్తామంటే మేము చేస్తాం అనుకుంటా ఆగమాగం చేసిర్రు మొత్తం. బాయ్ చెప్తుండు వీడు చూడండి. నేను ఇక్కడ మా పుట్టడు కూడా చేస్తుండు. ముగ్గురు అసలు పిండి మొత్తం ఖతం చేసిర్రు. పడుకోబెట్టి చేద్దామంటే వాళ్ళు అస్సలు పడుకుంటలేరు, మమ్మల్ని పడుకోబెట్టేట్టున్నారు వాళ్ళు. ఎట్నో తిరిగి చేద్దామనేసి స్టార్ట్ అయితే చేసినాం. పిండి అయితే కలపడం అయితే అయిపోయింది. టూ కేజెస్ చేస్తుంది అమ్మ అయితే పిల్లల కోసం. అండ్ ఇక నేనైతే చేస్తున్నా, నేను వదిన చేస్తున్నాం. ఫుల్ ఎండ కొడుతుంది, వన్ అయింది. పిల్లలు పడుకుంటారేమో, పడుకున్న తర్వాత చేద్దామనేసి ఆగినాం. అప్పటికి వాళ్ళు పడుకోలేదు. వన్ అయింది, ఇక స్టార్ట్ చేసినాం అన్నమాట. వదిన నేను చేస్తున్నాం. ఇక పిండి మొత్తం ఖరాబ్ చేస్తున్నాం పొట్టాడు చూడండి.
సగం పిండి మొత్తం ఖరాబ్ చేసిర్రు, లేదంటే ఎండలకు పోతున్నారు. ఇక ఏదో ఒకలాగా అయితే వాళ్ళైతే ఆడుకోవాలనేసి సపడేకున్నాం అన్నమాట. అప్పాలు చేస్తున్నారు మా పొట్టోడు ఇక్కడ. అండ్ ఇక్కడ పాటలు పెట్టిన డ్యాన్స్ అయితే చేస్తున్నారు, కొద్దిసేపు డ్యాన్స్ అయితే చేసిర్రు. అండ్ అప్పాలు చేయడం అయితే అయిపోయింది. అమ్మ కాలుస్తుంది చూడండి ఎంత ఫుల్ కొడుతుందో, ఫుల్ ఎండ కొడుతుంది. వన్కి స్టార్ట్ చేస్తే టూకి అయిపోయినాయి అప్పాలు చేయడం. అండ్ అమ్మ అయితే కాలుస్తుంది, పాపం ఫుల్ ఎండ కొడుతుంది చెమటకు. ఆయన కూడా పొట్టల కోసం పిల్లల కోసం అయితే చేస్తుంది. ఫుల్ ఎండ కొడుతుంది, బయటికి అయితే అస్సలు తిరగకండి, చాలా ఎండ కొడుతుంది. అండ్ ఫైనల్గా అయితే అప్పాలు అయితే అయిపోయినాయి అన్నమాట చేయడం. చాలా బాగా వచ్చినాయి, టేస్ట్ అయితే చాలా బాగా కుదిరినాయి. ఫెస్టివల్ అప్పుడు చేసుకున్న దానికంటే ఇప్పుడు చేసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది, తినాలని కూడా అనిపిస్తుంది. ఫెస్టివల్ అప్పుడు చేసుకుంటే అస్సలు తినబుద్ధి కాదు నాకైతే. అండ్ మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye, thanks for watching. And నా వీడియోని అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. బాయ్.